ప్రతిరోజు లంచ్ బాక్స్లో ఏదో రకం వంటకాన్ని కోరుతూనే ఉంటాము. అందుకే అడపాదడపా ఈ రెసిపీని ట్రై చేసేందుకు ప్రయత్నిస్తే కొంచెం వెరైటీగాను ఉంటుంది, రుచి అదిరిపోతుంది. నేను Suchitra, welcome to my channel. నిజంగా మీరు చెప్తే తప్ప ఎవ్వరూ కనిపెట్టలేరు ఈ tasty non veg lunch box రెసిపీని. ఈ రెసిపీని తయారు చేయడం కోసం ఫ్రెష్గా ఉన్నటువంటి చికెన్లో నుండి ఇలా మెత్తటి ముక్కల్ని తీసుకోవాలి. ఇలా ఎముకలు లేకుండా మెత్తటి ముక్కల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి ఈ చికెన్ ముక్కలకి కొంచెం నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నిమ్మరసం ముక్కలకి బాగా పట్టించడం వలన అవి నిమ్మరసాన్ని పీల్చుకొని కొంచెం కూడా నీచు వాసన రాకుండా తయారవుతాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేయండి, మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. టేస్టీ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం కొంచెం పుదీనా, చిన్న మెంతి కూర, పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఓ 4 టమాటాలని తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ఇంకా 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసి మెంతికూర, పుదీనా ఇంకా టమాటాలని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆకుకూర వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ని వేయడం వలన చేదెక్కకుండా ఉంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొన్ని జీడిపప్పుల్ని వేయించి పక్కనుంచండి. ప్యాన్లో కొంచెం నూనె వేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని వేసి దోరగా వేయించుకోవాలి. లంచ్ బాక్స్లోకి ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా తక్కువ మోతాదులో చెక్క, లవంగ, ఇలాచీ ఇంకా సాజీరాన్ని తీసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. అందులోనే కొంచెం పసుపు వేసి ఈ విధంగా ఓసారి బాగా కలపండి. ఇంతకుముందు మనం చికెన్ ముక్కలకి నిమ్మరసం పట్టించి ఉంచాం కదా, ఆ ముక్కల నుంచి కొన్ని ముక్కల్ని తీసుకొని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. చికెన్ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేయడం ఎందుకు, మిక్సీ పట్టేస్తే ఇంకా పూర్తిగా కనిపించదు కదా అనుకోవచ్చు. కానీ కొంచెం ఆ బైట్స్ తెలిస్తేనే టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో అందుకని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ని కడాయిలో వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి బాగా కలపండి. చికెన్ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతాయి. పైగా మనం చాలా సన్నగా కట్ చేసాం కాబట్టి మూత పెట్టిన తర్వాత ఒక 2-3 నిమిషాల్లోనే ఆల్మోస్ట్ చికెన్ ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ముందు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీని ఈ చికెన్ ముక్కల్లో వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు మగ్గించండి. పచ్చివాసన పూర్తిగా పోయి అందులో ఉండేటటువంటి వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం పొడిని, కొంచెం ధనియాల పొడిని వేయండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా వేసి మరోసారి బాగా కలిసే విధంగా కలపండి. ముందు మనం వండి పెట్టుకున్నటువంటి రైస్ని ఇప్పుడు ఇందులో వేసి బాగా కలపాలి.
రైస్ ఇక్కడ నార్మల్ రైస్ అయినా వేయచ్చు, లేకపోతే బాస్మతి రైస్ను కూడా వేసుకోవచ్చు. ఒకసారి ప్రిపేర్ చేసినప్పుడు నార్మల్ రైస్ వేయండి, ఇంకోసారి బాస్మతి రైస్ వేయండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ముందు వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకుల్ని పైన ఇలా కలుపుకుంటే చాలు. అచ్చంగా టమాటా రైస్ లాగే ఉంటుంది, కానీ లోపలుండే సీక్రెట్ మనకు మాత్రమే తెలుసు. నిజంగా మీరు చెప్తే తప్ప ఈ tasty lunch box recipe non veg అని ఎవ్వరూ కనిపెట్టలేరు.